వైద్యుల నిర్లక్ష్యంతో మహిళ మృతికి కారణమైన అజారా హాస్పిటల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య హనుమకొండ జిల్లా కార్యదర్శి డి తిరుపతి డిమాండ్ చేశారు. హనుమకొండ జిల్లా కేంద్రంలో ములుగు రోడ్లో గల అజారా హాస్పిటల్లో మహిళ మృతికి కారణమైన అజారా యాజమాన్యంపై కఠిన చర్యలు కోరుతూ ధర్నా నిర్వహించారు. మరి ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడారు. హాస్పిటల్కి వచ్చే రోగులను దోచుకోవడమే హాస్పిటల్ లక్ష్యంగా పనిచేస్తుందని, ప్రజల ప్రాణాలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తుందని, ఇష్టానుసారంగా ఫీజులను వసూలు చేస్తూ దోచుకు తింటున్నారని ఆరోపించారు. శాయంపేట మండలం ప్రగతి సింగారం గ్రామానికి చెందిన చిలకల రమ సోమవారం హాస్పిటల్లో అడ్మిట్ కాగా ఉదయం అనారోగ్యంతో తీవ్ర ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో హాస్పిటల్లో వైద్యులు లేకపోవడం వల్ల మృతి చెందిందని, వైద్యుల నిర్లక్ష్యం వల్లే ప్రాణాలు కోల్పోయిందని తిరుపతి ఆరోపించారు. గతంలో అనేక సంఘటనలు ఇలాంటివి జరిగినా ప్రభుత్వం, జిల్లా వైద్యాధికారులు మరి ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. మహిళ మృతిపై విచారణ చేపట్టి నిర్లక్ష్యం వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తిరుపతి డిమాండ్ చేశారు.
పైన చర్యలు తీసుకోవాలి. అజారా హాస్పిటల్ పైన న్యాయం చేయాలి. చనిపోయినటువంటి కుటుంబానికి న్యాయం చేయాలి. చనిపోయినటువంటి కుటుంబానికి ఆదుకోవాలి. చనిపోయినటువంటి కుటుంబాన్ని ఆదుకోవాలి. చనిపోయినటువంటి కుటుంబాన్ని న్యాయం చేయాలి. చనిపోయినటువంటి కుటుంబానికి సీజ్ చేయాలి. అజారా హాస్పిటల్ సీజ్ చేయాలి. అజారా హాస్పిటల్.
అసలు ఏం జరిగింది అనేది చెప్తాను. అజార్ హాస్పిటల్లో గత వారం కింద మా అత్తమ్మ జాయిన్ అయింది. జాయిన్ అయినప్పుడు ఆమెకు ఆపరేషన్ జరిగింది గత 4 రోజుల కింద. ఆ 4 రోజుల కింద అయితే ఈ రోజు పొద్దున ఆమె మరణించడం జరిగింది. కారణం ఏంటంటే డాక్టర్లు కరెక్ట్ టైంకి లేరు. అక్కడ ఒక నర్సును పెట్టిల్లు అంతే. నర్సును పెట్టేసి డాక్టర్ పక్కకు పోయి ఆయన వేరే టైంలో వచ్చి వస్తాను వస్తాను అరగంట తర్వాత వచ్చింది. అరగంట క్రితం ముందు కూడా చనిపోయింది ఆమె. ఎట్లా అంటే గిలగిల ఇక పాప అష్టోకి వచ్చేసి ఆమెకి ఏం చేయాలి చూసుకోక చనిపోయింది. సో అది మాకు ఈ అందరూ కూడా ఇంతమంది వచ్చి ఇప్పుడు ఇక్కడ నిరసన తెలియకపోవడం కారణం అదే. మాకు ఏదైనా విధంగా మా కుటుంబానికి, చనిపోయిన కుటుంబానికి న్యాయం జరగాలని ఇంతమంది ఇక్కడ నిలబడ్డారు.
డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు కూడా చూస్తాం చేస్తాం అని చెప్పేసి వాళ్ళు ఇంకా పొద్దుటి నుంచి వెళ్ళి 8 గంటలకు వచ్చిన మనుషులను ఇప్పుడు టైం 3 అవుతుంది. ఇప్పటిదాకా కూడా మాకు ఆ బాడీని అప్పచెప్పలేదు. మరి అది కూడా ఏంది, ఇంకా మొత్తం కూడా మాకు ఇంకా మొత్తం క్లారిటీ ఇస్తలేరు. దానికి మాకు ఏం చేయాలో అర్థం కాక మరి ఇక్కడ కూర్చున్నాం మేము అంతే.